ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో యిర్మీయా ప్రవక్త తన ప్రజలకు జరిగిన నష్టాన్ని బట్టి, తనకు కలిగినటువంటి తన ప్రజలకు కలిగిన ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి ఎంతో విలపించాడు, ప్రార్థించాడు. యిర్మీయా గ్రంథంలో మనం చూసాం, నా కన్ను కన్నీళ్ళ ఊటగాను నా తల జలమయముగాను ఉండునుగాక అని ఎంతో విలపించాడు. అలాంటి ఈ ప్రవక్త ప్రత్యేకంగా విలాప వాక్యములు అనే గ్రంథంలో ఆయన చేసిన ప్రార్థనలు, ఆయన బాధతో చేసినటువంటి ఆ ప్రార్థన మాటలు ఒక గ్రంథంగా రాయబడ్డాయి. అదే బైబిల్ గ్రంథంలో విలాప వాక్యములుగా మనకు కనిపిస్తుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో విలాప వాక్యముల్లో 5 అధ్యాయాలు ఉన్నాయి. మొదటి అధ్యాయం ఇలా చెప్తుంది, ప్రారంభంలో ఒక పోలికగా ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేటువంటి ఒక పోలికని ఇక్కడ ఆయన తెలియజేస్తూ బాధపడతాడు. జనభరితమైన పట్టణము ఇప్పుడు ఏకాకి అయిపోయింది. ఒకప్పుడు పన్ను కట్టించుకునేటువంటిది, అలాంటిది పన్ను కట్టించేది అయిపోయింది. రాత్రి వేడుస్తుంది, కళ్ళ వెంట కన్నీళ్ళు వస్తున్నాయి, దాని చెంపల మీద కారుతూ ఉన్నాయి. ఓదార్చే వాళ్ళు ఎవరు లేరు, అందరూ శత్రువులు అయిపోయారు, స్నేహితులు లేరు. ఎందుకు ఇదంతా అంటే యూదా చెరలోనికి వెళ్ళిపోయింది. బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు యూదాని చెరలోనికి తీసుకెళ్ళిపోయాడు. 70 సంవత్సరాలు చెరలో ఉండడానికి దేవుడు అనుమతించాడు. అందువల్ల 4వ వచనంలో నియామక కూటాలకు ఎవరు రారు, కాబట్టి సీయోను ఆ యాజకులు నిట్టూర్పు విరుస్తున్నారు, శత్రువులు వర్ధిల్లుతున్నారు. ఎందుకంటే యూదా చేసిన పాపమును బట్టి దాని సౌందర్యం అంతా తొలగిపోయింది. అధిపతులు ఎలా ఉన్నారంటే మేత లేని దుప్పుల్లాగా అయిపోయారు, బలహీనులు అయిపోయారు. శత్రువులు వచ్చి యుద్ధం చేస్తున్నప్పుడు బలహీనులు అయిపోయారు. ఈ టైంలో యెరూషలేము తన కలిగిన పూర్వకాలపు శ్రేయస్సుని జ్ఞాపకం చేసుకుంది. దానికి కలిగిన శ్రమానుభవ కాలంలో సంచార దినమయందు సహాయం చేసే వాళ్ళు లేకుండా పోయారే, శత్రువుల చేతిలో పడిపోయి ఇబ్బంది పడిపోతున్నామే అని ఎంతో విలపించటం మనకి ఈ అధ్యాయంలో కనిపిస్తుంది. ఇంతకు ఏమైంది, ఎందుకు ఇలా జరిగింది అని అంటే, శత్రువులు కూడా మీ విశ్రాంతి దినాల గురించి తెగ చెప్తారు కదా, ఎందుకు ఇప్పుడు అవి జరగట్లా అని శత్రువులు కూడా అపహసించే విధంగా వాళ్ళు తయారైపోయారు. పాపం. ఎందుకు ఇదంతా అంటే 8వ వచనం చెప్తుంది, యెరూషలేము ఘోరమైన పాపం చేసింది. యెరూషలేము చేసిన పాపం వల్ల ఇదంతా కూడా సంభవించింది అని 8వ వచనం చాలా క్లియర్గా చెప్తుంది. అందుకే అంటాడు, ప్రభువా శత్రువులు వర్ధిల్లుతున్నారు, మేము ఇబ్బంది పడుతున్నాం, మా శ్రమను దృష్టించు. యెరూషలేములో యూదాలో ఉన్న మనోహరమైన వస్తువులన్నీ శత్రువులు తీసుకెళ్ళిపోయారు, మంచి మంచి వస్తువులన్నీ. నీ సమాజంలో చేరకూడదు అని ఎవరి గురించి చెప్పావో వాళ్ళు దాంట్లో ప్రవేశించారు.
యూదుల మీద అమ్మోనీయులు, మోయాబీయులు వీళ్ళంతా దేవుడు వాళ్ళకి చాలా ఖచ్చితమైన ఆజ్ఞలు ఇచ్చాడు. వాళ్ళ విషయంలో వాళ్ళు వచ్చేసారు, అన్యులైనటువంటి బబులోను రాజులు వచ్చి ఆ మందిరం అపవిత్రపరిచారు. ఇంత జరిగింది, నీచుణ్ణైపోయానయ్యా, దృష్టించు అని ప్రార్థించాడు. ఇంకా అంటాడు కదా 12లో, త్రోవను నడుచు వారులారా, ఇలా జరగడం చూసి మీకు చింత లేదా? గతంలో ఎవరికన్నా ఇలా జరిగింది అని చూడండి, కేవలం మేము చేసిన పాపముల బట్టే మాకు ఇదంతా జరిగింది అని యథార్థంగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవటం మనం చూస్తాం. శత్రువుల చేతికి అప్పగించబడడానికి గల కారణం ఏంటి అని అంటే కేవలం యూదులు చేసిన పాపమును బట్టే. 16వ వచనంలో అందును బట్టి యిర్మీయా అంటాడు కదా, ఏడుస్తున్నాను, నా కళ్ళ వెంట నీళ్లు వస్తుంది, నన్ను ఓదార్చే వాళ్ళు ఎవరు లేరు, శత్రువులు పెరిగిపోయారు, ఆదరించే వాళ్ళు లేక యెరూషలేము బాధపడుతుంది, అయినా యెహోవా న్యాయస్థుడు. 18వ వచనంలో ఇంత జరిగినా యెహోవా న్యాయస్థుడు, మేం పాపం చేశాం అందుకే మాకు ఇలా జరిగింది, కానీ దేవుడు న్యాయస్థుడు. అందరూ పిల్లలు, పెద్దలు, యవనస్తులు అందరు చెరలోనికి వెళ్ళిపోయారు, మాకు ఇబ్బంది కలుగుతుంది అని ప్రార్థిస్తూ నాకు ఇబ్బంది కలిగింది, నా అంతరంగం క్షోభిల్లుతుంది, మేం చేసిన ద్రోహాన్ని బట్టే నా గుండె నా లోపల కొట్టుకుంటుంది, ఇండ్లలో నానాకరమైన వ్యాధులున్నాయి, ఎక్కడ చూసినా నష్టం, నాశనం, మనసు కుంగిపోయి నిట్టూర్పు విడుస్తూ ఉన్నాడు. దీనికి కారణం మా పాపమే అని చాలా యథార్థంగా కూడా ఆయన ఒప్పుకోవటం మనం చూస్తాం. 2వ అధ్యాయంలో అంటాడు కదా, ప్రభు కోపం వచ్చింది, సీయోను మీద కోప్పడ్డాడు. అయితే ఈ సమయంలో తన పాదపీఠాన్ని జ్ఞాపకం చేసుకుంది. దేవుని కోపం వచ్చింది, ఆయన మందిరం ఉన్నది అనే విషయాన్ని కూడా ఆయన జ్ఞాపకం చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపము ఆ స్థాయిలో ఉండింది. అందుకని దేవుడు కోపంతో ఇలా చేశాడు, కంటికి అందమైన వస్తువులన్నీ పాడైపోయినాయి అని సీయోను కుమార్తె గుడారముల మీద ఆయన తన ఉగ్రతను కుమ్మరించాడు. సియోన్లో విశ్రాంతి దినాలు మర్చిపోయేటట్లు అయిపోయారు. యాజకులను త్రోసేశాడు. ప్రభు తన బలిపీఠాన్ని విడిచిపెట్టేశాడు, తన నగరాన్ని శత్రువులకు అప్పగించాడని 2వ అధ్యాయంలో క్లియర్గా రాయబడి ఉంది. అలాగే మనం చూసినట్లయితే దాని గురించి ఆయన ఎంతో బాధపడుతూ చాలా మాటలు మాట్లాడతాడు. 9వ వచనంలో ఈ సియోన్ ఇలా పాడైపోయిన తర్వాత అన్యజనుల దగ్గరికి వీళ్ళు వెళ్ళిపోయారు, బానిసలుగా వెళ్ళిపోయారు, చెరలోనికి వెళ్ళిపోయారు. అక్కడ ధర్మశాస్త్రం లేదు, దేవుని ప్రత్యక్షత లేదు, ప్రవక్తలు లేరు, బాధపడతా ఉండేటువంటి పరిస్థితి. సీయోను కుమారి పెద్దలు నేల మీద కూర్చున్నారు, తల మీద బూడిద పోసుకుంటూ గోని పట్ట కట్టుకున్నారు. ఎంత నష్టం జరిగిందంటే 11లో అంటాడు కదా 2వ అధ్యాయంలో, నా జనుల కుమారి కలిగిన నాశనం చూడగా నా కన్నీళ్లు కన్నీటి చేత క్షీణించిపోతున్నాయి, నా అంతరంగం క్షోభిల్లుతుంది, నా రక్తధారలు భూమి మీద పడుతున్నాయి. ఎంత అంటే చిన్నపిల్లల ఆహారం కోసం రోడ్డు మీదే మూర్ఛలు పడిపోతా ఉన్నారు. అన్నం అన్నం అని అడుగుతుంటే అన్నం పెట్టే దిక్కులేని పరిస్థితి.
అందుకే ఎట్టి మాటల చేత నిన్ను ఓదార్చాలి. ఇంత నష్టం జరిగింది, సముద్రం అంతా నాశనం జరిగింది, నీకు స్వస్థత లేకుండా పోయింది. కారణం ఏంటంటే ప్రవక్తల వ్యర్థమైన దర్శనాలు చూశారు, అబద్ధపు మాటలు చెప్పారు, నిజాన్ని చెప్పలేదు. చూసిన వాళ్ళందరూ కూడా అరే ఏంటి ఈ యెరూషలేం ఏమైంది, ఇలా అయిపోయింది అని అందరు తల ఊస్తున్నారట. ఇలా ఇలా తల అందరూ కూడా ఆ పట్టణం గూర్చి అలా అనుకుంటూ గేలి చేసి తల ఊచెదరు అని 2వ అధ్యాయం 15లో ఉంది. ఎగతాళి చేస్తా ఉన్నారు. ఇలా ఎగతాళి కారణమైపోయారు యూదులు. పగవాళ్ల శృంగం పెరిగిపోయింది. అందుకే ఒక పిలుపిస్తాడు, దేవుడు హృదయపూర్వకంగా మొరపెడితే ప్రార్థన వింటాడు. అప్పుడు హృదయపూర్వకంగా మొరపెట్టండి, నదీ ప్రవాహం వల్లే దివారాత్రం కన్నీరు కారనివ్వండి. 19లో అంటున్నాడు కదా, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టు, నీళ్లు కుమ్మరించినట్లుగా, నీళ్లు కుమ్మరించినట్లుగా హృదయాన్ని కుమ్మరించాలి. ఎప్పుడు? రేయి మొదటి జామున అంటే ఉదయం 3ంటికి కాదు, రాత్రిలో మొదటి జాము అంటే 7 గంటలకి, రాత్రి 7ంటికి. రాత్రి స్టార్ట్ అయ్యే టైం అది. రాత్రి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 6 గంటల వరకు సాయంత్రం కిందే పరిగణించబడుతుంది. 7 గంటలకి నుండి రాత్రి జాము స్టార్ట్ అవుతుంది. రాత్రి మొదటి జాము అంటే 7 గంటలకి. అలా ప్రార్థించండి. దేనికోసం? మీ పసిపిల్లల కోసం. పసిపిల్లల ఆకలితో వీధుల్లో పడిపోయారు. యవనస్తులను కూడా లేదు, యవనస్తులు కూడా ఎంత స్థాయికి దిగజారిపోయారు వీళ్ళ ఆకలితో అంటే 20వ వచనంలో తన గర్భఫలాన్ని తను ఎత్తుకొని ఆడించిన పిల్లల్ని వాళ్ళే వండుకొని తిన్నారు. యాజకులు ప్రవక్తలు ఆలయంలోనే హతులైపోయారు. వృద్ధులు యవనస్తులు వీధుల్లో పడిపోయారు. భయంకరమైనటువంటి ఖడ్గానికి బలైపోయారు. అందునిమిత్తమే ప్రార్థన చేస్తా ఉన్నాడు. 3వ అధ్యాయంలో నేను ఆయన ఆగ్రహ దండం చేత బాధ అనుభవించిన నరుడను. ఈయన కూడా ఉన్నాడు దాంట్లో. ఎందుకంటే దేశమంతా పాడైతే ఈయన పర్వాలేదు క్షేమంగా ఉన్నా కానీ సంతోషం ఉంటుందా? బాధపడతాడు. ప్రభు దెబ్బలు కొడతా ఉన్నాడు, చేదు దాపిస్తా ఉన్నాడు. ఇదిగో చీకటైపోయింది, మా దారి అంతా ముళ్ళ కంపల్లోకి వెళ్ళిపోయింది. 8వ వచనంలో ఎంత ప్రార్థన చేసినా దేవుడు వినడం లేదు. కారణం ఏంటంటే మా పాపమే, మా పాపమే అని చూసే వాళ్ళందరికీ హాస్యాస్పదంగా మారిపోయాం, ఎగతాళి మారి అయిపోయాము అని చెప్పి నెమ్మది లేకుండా పోయింది. ఆశలు లేవు అనుకున్నాను. ఆశలు లేవు అని అనుకుని ప్రతిరోజు ఈ శ్రమను బట్టి, దురవస్థను బట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు 3వ అధ్యాయము 22లో దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటాడు. యెహోవా కృపగలవాడు, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుంది. కాబట్టి మనం ఇంకా నిర్మూలం కాలేదు. అనుదినముగా ఆ నూతనముగా ఆయనకు వాత్సల్యత పుడుతుంది. నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు ప్రభు అని ఆయన కృపను, ఆయన కనికరాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. నేను నిన్ను నమ్మాను, నిన్ను ఆశ్రయించాను, నిన్ను వెతికితే నువ్వు దయ చూపిస్తావు, నువ్వు నీ మీద ఆశ పెట్టుకుంటే నువ్వు కృప చూపిస్తావు, నరులు ఆశ కలిగి మీరు ఇచ్చే రక్షణ కోసం కనిపెట్టుకుంటే మంచిది అని ఎన్నో మాటలను, ఆదరణకరమైన మాటలు చెప్తాడు ఇక్కడ. అలాగే మంచి ఫేమస్ మాట 27లో ఉంటది, 3వ అధ్యాయంలో, యవన కాలమున కాడి మోయట నరునికి మేలు. యవన కాలంలో దేవుని కాడి మోయాలి. యవన కాలంలో ఇష్టం వచ్చినట్టుగా తిరిగితే కుదరదు, దేవుని కాడి మోయాలి, అది ఆయనే మోపుతాడు. అలాగే నిరీక్షణ కోసం దేవుని వైపు తిప్పబడాలనే మాటలు చెప్తాడు. అలాగే 31లో ప్రభు సర్వకాలం విడనాడు. కష్టము ఈ కొద్ది రోజులే, శాశ్వత కాలం మాకు కష్టం ఉండదు, దేవుడు మాకు తప్పకుండా సహాయం చేస్తాడు అని ప్రభు ఇచ్చేటువంటి ఆదరణ గురించి మాట్లాడతాడు. ఆయన సర్వకాలం విడనాడు, కావాలని హృదయపూర్వకముగా నరులకు విచారము బాధను కలుగజేయడు. ఎందుకంటే దేవుడికి ఇవన్నీ ఇష్టం ఉండదు. దేశంలో చెరపట్టబడిన వారందరినీ కాళ్ళ కింద తొక్కుతున్నారు, అది కూడా చూస్తున్నాడు. దేవునికి ఇవన్నీ ఇష్టం లేదు. ఒకరోజు రాబోతున్న అందరికి దేవుడు తీర్పు తీరుస్తాడు అని చెప్పి అంటూ తమకు కలిగిన బాధను చెప్పుకుంటా ఉంటాడు. దేవుని వైపు చేతులు ఎత్తుకుందాం, మేము చేసిన తిరుగుబాట్లు అధికమైన ప్రభువా, మా పాపాలు క్షమించు, మేము ద్రోహం చేశాం, నువ్వు కృపచేత మమ్మల్ని ఐగుప్తు నుండి తీసుకుని వచ్చి ఈ దేశానికి ఇస్తే మేము నిన్ను విడిచిపెట్టి విగ్రహాలను ఆరాధించి నిన్ను బాధ పెట్టాము అని చెప్పి వీళ్ళ నాశనాన్ని బట్టి 48వ వచనంలో నా జనులో కలిగిన నాశనము నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుతుంది అని అంటున్నాడు. అంటే ఎంత ఏడుస్తున్నాడో అర్థం చేసుకోండి, ఎంతో ఏడుస్తున్నాడు. అలా ప్రార్థన చేస్తూ ఉన్న టైంలో దేవుడు సహాయం కొరకు అతను చేసిన ప్రార్థన వినమని ఎంతో మొరపెట్టాడు. ఎంతో మొరపెట్టి దేవుడు 57వ వచనంలో చెప్తాడు కదా, భయపడకు, నేను నిన్ను విమోచిస్తున్నాను అని చెప్పి దేవుడు ఆయనతో మాట్లాడిన మాటను కూడా చెప్పాడు. భయపడొద్దని చెప్పాడు. అవును, మన దేవుడు కోపపడినా కానీ క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అందుకే ఆయన అంటాడు, నేనేం చేసినా, నేను లెగవటం, కూర్చోవడం అన్నీ నీకు తెలుసు కదా ప్రభువా, నువ్వు కనిపెట్టు, మాకింత బాధ కలిగింది, ఆకాశం కింద ఉండకుండా మా పేరు తుడిచివేయబడింది అని బాధపడతాడు. 4వ అధ్యాయంలో అంటాడు కదా, బంగారం ఎలా మందగిలింది, మేలిం బంగారం మందగిలిపోయింది ఎలా, ఇదిగో ఈ నా జనుల కుమారి ఎడారిలో ఉష్ట్ర పక్షుల వలె క్రూరురాలైపోయింది, పసిపిల్లలు అన్నం అడుగుతుంటే ఎవరు పెట్టట్లేదు, సుకుమార భోజనం చేసే వాళ్ళు దిక్కులేక వీధుల్లో పడిపోయారు, మంచి వస్త్రాలు తొడిగి పెంచబడిన వారు పెంట కుప్పల్లో పడిపోయారు, సొదొమ కన్నా గొమొర్రా కన్నా ఎక్కువ పాపం మేము చేసాము, అందువల్లే ఇలా అయిపోయాం మేము. బాగా సాఫ్ట్గా పెరిగిన వాళ్ళందరూ హార్డ్గా తయారైపోయారు, సుకుమారంగా పెరిగిన వాళ్ళు బాధలు అనుభవిస్తున్నారు, ఖడ్గానికి గురైపోతున్నారు, క్షామం వచ్చింది, భయంకరంగా ఇబ్బంది పడతా ఉన్నాం. మరలా 10వ వచనంలో అంటాడు 4వ అధ్యాయంలో, వాత్సల్యము గల స్త్రీ తన పిల్లల్ని తన చేతులతో తాము కనిన తన పిల్లల్ని తమ చేతులతోనే వండుకొని తిన్న పరిస్థితి 10వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. వాళ్ళ పిల్లల్నే వండుకొని తిన్నారట. అవును, ద్వితీయోపదేశకాండంలో 28వ అధ్యాయంలో ప్రభు చెప్తాడు, నా మాట వినకపోతే మీకు ఎలాంటి కరువు వస్తుందో అని చెప్పాడు ముందే. అన్నట్టుగానే అలాగనే వచ్చింది. కాబట్టి ప్రియమైన వారలారా, అంత భయంకరమైన పరిస్థితి యెరూషలేములో, నష్టం, నాశనం. ఒకరు కాదు, యాజకులేమి, ప్రవక్తలేమి, సామాన్య ప్రజలేమి, అందరూ పాపం చేశారు. ఎవరు దేవుడు అంటే భయం లేకుండా పోయింది. యాజకుడు అంటే జనాలు కూడా గౌరవించలేదు. అందువల్ల వీళ్ళకి భయంకరమైనటువంటి శిక్ష వచ్చేసింది అని అంటూ తర్వాత 4వ అధ్యాయం 22లో అంటున్నాడు, నీ దోష శిక్ష సమాప్తం అయిపోయింది. దేవుడు క్షమిస్తున్నాడు, త్వరలో నీకు విడుదల ఇస్తాడు అనే మాట కూడా చెప్తాడు. 5వ అధ్యాయంలో ప్రభువా, మాకు కలిగిన శ్రమను దృష్టించు, జ్ఞాపకం చేసుకో, మా మీదకి నిందొచ్చింది, దిక్కులేని వాళ్ళం అయిపోయారు, పిల్లలు తండ్రి లేని వాళ్ళు అయిపోయారు, అనేక మంది విధవరాళ్ళు అయిపోయారు. 4వ వచనంలో ద్రవ్యం ఇచ్చి నీళ్లు తాగితే, ఇప్పుడు మనం డబ్బులు ఇచ్చి నీళ్లు తాగుతున్నాం, కానీ ఒకప్పుడు చెరలోకి వెళ్తే ఇంకేముంది మరి, అక్కడ డబ్బులు ఇచ్చి నీళ్లు తాగాము, డబ్బులు ఇచ్చి కట్టెలు తెచ్చుకున్నాం. అడవులు పక్కనే అంతా చక్కగా ఫ్రీగా ఉంటాయి, కానీ డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. మమ్మల్ని తరుముతూ మా మెడల మీదకి ఎక్కారు. విశ్రాంతి అనేది లేకుండా పోయింది. పొట్టకూటి కోసం ఐగుప్తీయులకి అష్షూరీయులకి లోబడిపోయాం. మా పితరులు పాపం చేశారు, మేము ఇలా అయిపోయాము, మమ్మల్ని ఎవడు విడిపించలేడు, నువ్వు మాత్రమే మాకు సహాయం చేయగలవు. శత్రువులు సీయోనులో స్త్రీలను చెరగొట్టారు, చెరిచారు. యుద్ధంలో ఓడిపోతే స్త్రీల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తిస్తారు. చేతులు కట్టి అధిపతులను ఉరితీశారు. యూదా పట్టణంలో కన్యకలను చెరిపేశారు. యవనస్తులకి తిరుగట్రాయి కట్టి మోపిస్తున్నారు. చిన్నపిల్లలు కట్టెల మోపు మోయలేక తడబడతా ఉన్నారు. పెద్దలు గుమ్మం దగ్గర కూడుకోవటం మానేశారు. యవనస్తులు సంగీతం వింటం లేదు. సంతోషం అనేది అసలు మాకు లేకుండా పోయింది. మా నాట్యం దుఃఖం అయిపోయింది. కిరీటం పడిపోయింది మా తల మీద నుండి. అయ్యో మేము పాపం చేశామయ్యా, మాకు శ్రమ, మమ్మల్ని క్షమించు ప్రభువా అని ఎంతకాలం అని విడిచిపెడతావు? నువ్వు మమ్మల్ని నీ తట్టు తిప్పితే మేము తిరుగుతాం, మా పూర్వస్థితి మాకు మరలా కలుగుజేయ్యా, మా మీదకు ఉగ్రత వచ్చిందయ్యా అని ఎంతో వేదనతో ప్రార్థించాడు. అన్నట్లుగానే ప్రభు యిర్మీయా ప్రార్థన విన్నాడు. ఆ 70 సంవత్సరాల చెర అయిన తర్వాత మరలా తిరిగి వారిని వారి పూర్వస్థితిలోనికి దేవుడు వారిని తీసుకురావటం మనం చూస్తున్నాం. ఈ అధ్యాయంలో యిర్మీయా విలాపాలు ఉన్నాయి. ఇంత దుఃఖంతో భారంతో ప్రార్థించాడో ఉంది. కాబట్టి దుఃఖం బాధ కలిగినప్పుడు మన దేవుడు ఆదుకునే దేవుడు, ప్రేమించే దేవుడు, కష్టకాలంలో ఆశ్రయదుర్గమైన దేవుడు. ఆయనకి ప్రార్థిస్తే ఆయన ప్రార్థన వింటాడు, జవాబు ఇస్తాడు అనడానికి అనేకమైన నిదర్శనాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి, వ్యక్తిగత మనందరి జీవితాల్లో ఉన్నాయి. కాబట్టి శ్రమ కలిగినదా ప్రార్థన చేయి, ప్రభు దగ్గరికి వెళ్ళు, ప్రభు సహాయం చేస్తాడు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.